రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. రెండేళ్ల మద్యం పాలసీకి తెలంగాణ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక తెలంగాణలో మద్యం దుకాణాల లైసెన్సుల జారీకి కూడా నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇక దరఖాస్తు ఫీజు 2 లక్షల నుంచి 3 లక్షల రూపాయలు పెంపు చేసింది. 2025 డిసెంబర్ నుంచి 2027 నవంబర్ వరకు కూడా రెండేళ్ల కోసం లైసెన్సులు జారీ చేయనుంది. ఈ ఏడాది నవంబర్తో మద్యం దుకాణాల ప్రస్తుత లైసెన్స్ గడువు ముగియబోతుంది. ఇక దీంతో రెండేళ్ల మద్యం పాలసీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మద్యం దుకాణాల కేటాయింపులో రిజర్వేషన్లు కల్పించింది ప్రభుత్వం. గౌడ్లకు 15%, ఎస్సీలకు 10%, ఎస్టీలకు 5% రిజర్వేషన్లు కేటాయిస్తూ ఉత్తర్వుల్లో పేర్కొంది. ఈ అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి లిఖిత సిద్ధంగా ఉన్నారు. Likhitha,
Right, thank you. ఇప్పటికే మద్యం దుకాణాలకు సంబంధించిన టెండర్లు భారీగా పెంచింది తెలంగాణ సర్కారు. అంతేకాకుండా ఈ యొక్క టెండర్లు ఏవైతే ఉన్నాయో అవి 2025 డిసెంబర్ నుండి 2027 నవంబర్ వరకు కూడా లైసెన్స్లు ఉంటాయి. అందులో భాగంగానే ఈ గౌడ సంఘాలు ఏవైతే ఉంటాయో వాళ్లకు 15% రిజర్వేషన్, ఎస్సీలకు 10% రిజర్వేషన్లు ఇస్తున్నట్లుగానైతే సమాచారం అందుతుంది. ఇందులో భాగంగానే ఈ మద్యం ఏవైతే దుకాణాల టెండర్ కి సంబంధించి కూడా ఈ పెంపు ఏదైతే ఉందో అది తర్వాత ఈ మద్యం పైన కూడా పడే అవకాశాలు ఉన్నట్లాగానైతే తెలుస్తుంది. పూర్తి స్థాయిలో ఇది 2 సంవత్సరాల అగ్రిమెంట్ గానైతే ఉండనున్నట్లుగానైతే తెలుస్తుంది. ఇప్పటికే ఈ షాపులకు సంబంధించి కూడా ఇప్పుడు 10 లక్షల రూపాయలకు నగరంలో ఇప్పటికే ఉన్నట్లుగానైతే తెలుస్తుంది. 2 సంవత్సరాలకు 10 లక్షల రూపాయల అమౌంట్ వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడు కానీ ఈ యొక్క లిక్కర్ ఏదైతే ఉందో ఇది చాలా వరకు అటు తెలంగాణకు సంబంధించి కూడా మొదటి ఆదాయంగానైతే ఉండనున్నట్లుగానైతే సమాచారం. దీనిలో భాగంగానే ఇప్పటికే ఈ పెంపుదలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఒక నోటిఫికేషన్ ని కూడా రిలీజ్ చేయడం, ఆ రిలీజ్ లో ఉన్న వివరాలకు సంబంధించి కూడా ఎవరైతే ఈ మద్యం షాపులు టెండర్లు పట్టుకుంటారో వారికి కూడా పూర్తి స్థాయి వివరాలను అందిస్తూ ఈ విధంగా ఉంటాయంటూ కూడా చెప్తున్న పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి.
right, thank you Likhitha.